అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక రైతులకు తప్పకుండా ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఆయన annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులను విడుదల చేయడానికి ఆమోదం అయితే తెలిపారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే రైతులకు తొందరగా డబ్బులు వస్తుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంక వీడియోను లాస్ట్ వరకు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అప్పుడే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి. ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయల సాయాన్ని కాస్త ఇరవై వేల రూపాయలకు పెంచి annadata sukibhava పిఎం కిసాన్ పథకాలుగా తీసుకురావడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు తొలి విడత నిధుల విడుదలకు భారీగానే ఏర్పాట్లు అయితే చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడుతూనే వస్తుంది ఈ పథకం. ఇక ఇప్పటికే అనేక కేబినెట్ మీటింగులు జరిగినా కూడా ఏ కేబినెట్ మీటింగ్లో కూడా మనకు నిర్ణయం అయితే తీసుకోలేదన్నమాట. ఇక ఫైనల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు ఈ నెల పంతొమ్మిదో తారీఖున, అంటే ప్రతి నెల రెండు కేబినెట్ మీటింగ్లు ఉంటాయని మొదటి గురువారం మళ్ళీ మూడో గురువారం ఈ కేబినెట్ మీటింగ్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తప్పకుండా ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులకు తప్పనిసరిగా మనకు annadata sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులను విడుదల చేయడానికైనా ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పకుండా ఈ పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని వారికి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకానికి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకున్న వారంటే దరఖాస్తు చేసుకోవడం కానీ, దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా అన్ని అప్డేట్స్ కూడా చేసుకోవడం కానీ, అంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇలా అనేక రకాలుగా ఉన్నటువంటి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేస్తేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకుని రెడీగా ఉండండి. అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు జమ చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేస్తున్నట్లు చెప్పారు. పథకం ద్వారా నిధులు విడుదల చేయాలని ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఏ పథకం ద్వారా నిధులు విడుదల చేస్తున్నారు ఏంటి అనేది చూస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా స్థానంలో annadata sukibhava అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి సంవత్సరానికి విడతల వారీగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేది విడతల వారీగా. ఇక దాంతోపాటుగా మనకేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఇచ్చేదన్నమాట ఈ మన పాత ప్రభుత్వం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం cm Chandra babu నాయుడు గారు సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తాము రైతులకని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు తొలి విడత నిధులకు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava ఏడు వేలు, పిఎం కిసాన్ నాలుగు వేలు, మొత్తం పదకొండు వేల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారికి మొన్ననే మన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు తొలి విడత నిధులకైతే ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక ఈ తొలి విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం నాలుగు వేల ఐదు వందల కోట్లను కేటాయించి రైతులకు మేలు చేసే విధంగా ఈ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ annadata sukibhava గురించి చర్చించారు. ఇంకా డేట్ అనేది మనకు విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. ఈ నెల చివరి నుంచి కానీ వచ్చే నెల మొదటి వారం నుంచి కానీ రైతులకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది. అంటే మళ్ళీ వచ్చే నెలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడుదల నిధులైతే విడుదల చేయబోతోంది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు మనకు ఎదురు చూస్తున్నారో వారికి మనకు పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు వస్తాయి. మరి జనవరి నెలలోనే విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైంది, రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బుల కంటే ముందే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకం ద్వారా నిధులైతే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రభుత్వం ఎప్పుడు రైతులు పంటలు నష్టపోయినా కూడా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది. అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు నష్టపోయినటువంటి పంటకు నష్టపరిహారాన్ని అందిస్తుంది అనమాట. అంటే వారు ఏ పంట వేసి నష్టపోయినా కూడా వరి కానీ, మిరప కానీ, పత్తి కానీ ఏది నష్టపోయినా కూడా ఏంటంటే వారికి ఈ పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది సమయానికి. ఇక ఈ పంట నష్టపరిహారం కింద గతంలో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా నష్టపోయినటువంటి రైతులను ఇప్పటికే గుర్తించింది. ఇక గతంలో కురిసినటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి వారికి ముందుగా డబ్బులు అయితే ఇస్తారు. తర్వాత మిగిలిన వారికి డబ్బులు అయితే ఇస్తారు. అంటే ఇటు ఈ ఈ మధ్యకాలంలో వర్షాలు కురిశాయి, వారికి డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు ఇప్పుడు మొన్న పెంగల్ తుఫాను వల్ల కూడా మనకు దాదాపు ఒక రెండు లేదా మూడు వేల హెక్టార్లలో పంట నష్టపోయిందని కూడా మనకు ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా cm Chandra babu నాయుడు గారు ఈ విషయాన్ని చర్చించి రైతులకు డబ్బులు వస్తాయా అంటే డబ్బులు నష్టపరిహారం ఎంత అయింది, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులకు ఎంత డబ్బులు వేయాలనే విషయాన్ని అయితే చర్చించడం జరిగింది. దీనిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధుల విడుదలకైతే ఆమోదం తెలిపారు. కాబట్టి ఎవరైతే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి కూడా ఏపీ ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు దాదాపు పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా మనకు annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. ఇక annadata sukibhava పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు annadata sukibhava తొలి విడత నిధులను కూడా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇక జనవరి మొదటి వారం నుంచి రైతులందరికీ కూడా annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు పదకొండు వేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వస్తాయి. తర్వాత మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేకుండా మీకు అందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది.